ప్రైజ్ లార్డ్ అందరికీ. బైబిల్ గ్రంథములో బహుధనవంతులు గల వ్యక్తులు ఎవరున్నారు అనే విషయాన్ని గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. బైబిల్ గ్రంథములో యెహోవాను ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగాను చేయును, అలాగే వారి యొక్క నిధులు నింపును అని చెప్పేసి మనము సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో చూస్తూ ఉంటాము. మరి ఈ విధంగా బైబిల్ గ్రంథంలో దేవుడు ఆశీర్వదించి బహుధనవంతులుగా చేసినటువంటి వ్యక్తులు ఎవరో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. ఇందులో మొట్టమొదటి వ్యక్తి వచ్చేసి అబ్రహాము గారు. అబ్రహాము గారు ఒక ముఖ్యమైనటువంటి ప్రవక్తగా చెప్పవచ్చు. మరియు మొదట అబ్రహాము పేరు అబ్రాముగా ఉండెను. అయితే యెహోవా అబ్రామును అబ్రహాముగా మార్చి అనేక జనములకు తండ్రిగా నియమించెను. అలాగే ఆదికాండము 13వ అధ్యాయము 2వ వచనము ప్రకారము అబ్రహాము గారు వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అని వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి అబ్రహాము గారికి కలిగి ఉన్న ఆస్తి వారు నివసించిన బేతేలు హాయికిని మధ్య ఉన్న ప్రదేశమే చాలనంత గొప్పగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి బహుధనవంతుడిగా అబ్రహాము గారి గురించే చూడవచ్చు. ఇంకా రెండవ వ్యక్తి ఇస్సాకు గారు. ఇస్సాకు అనే పేరుకు గల అర్థము ఆనందించేవాడు అని. అలాగే ఇస్సాకు గారి యొక్క తండ్రి పేరు అబ్రహాము గారు. ఇస్సాకు అబ్రహాము గారి వాగ్దాన పుత్రుడు. దేవుడు అబ్రహామును ఏ విధంగా అయితే దీవించాడో ఇస్సాకు గారిని కూడా అదే విధంగా దీవించడం జరిగింది. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము ప్రకారము ఇస్సాకు గెరారులో ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడయ్యేంత వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అని గొర్రెలు ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగి ఉండెను అని వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఈ విధంగా బైబిల్లో ఇస్సాకు కూడా గొప్ప ధనవంతుడిగా యెహోవా ఆశీర్వదించాడు. మూడవ వ్యక్తి యాకోబు. యాకోబు ఇస్సాకు రెబెకాల కుమారుడు. యాకోబు దేవుని యొక్క దేవదూతలతో పోరాడతాడు. ఆ పోరాటంలో దేవుడు అతనికి ఇశ్రాయేలుగా పేరు మార్చడం జరుగుతూ ఉంటుంది. నేటి వరకు యాకోబు అనగా ఇశ్రాయేలు యొక్క వంశాన్ని దేవుడు గొప్ప జనాంగంగా ఆశీర్వదించడం జరిగింది. అలాగే ఆదికాండము 30వ అధ్యాయము 43వ వచనము ప్రకారము యాకోబు తన మామ అయిన లాబానుపై అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, అలాగే ఒంటెలు, గాడిదలు గలవాడాయెను. బహుధనవంతుడిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు సంతతి వారు దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుకొని గొప్ప ధనవంతులుగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
నాలుగవ వ్యక్తి దావీదు. దావీదు ఇశ్రాయేలు మరియు యూదా యొక్క రెండవ రాజు. దావీదు అని పేరుకు గల అర్థము ప్రియమైన వాడు అని. దావీదు గొప్ప యోధుడు మరియు రాజుగా ఎదిగినవాడు. ఇతని గూర్చి 1వ దిన వృత్తాంతములు 22వ అధ్యాయము 3వ వచనము ప్రకారము, వాకిళ్ళు తలుపులు కావలసిన మేకులకేమి చీలలకేమి విస్తారమైన ఇనుమును తూచ సాఖ్యము కానంత విస్తారమైనటువంటి ఇత్తడిని ఎంచనాల కందనటువంటి దేవదారు మ్రానులను దావీదు సంపాదించెను అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉండి గొప్ప రాజుగా ఎదిగి బహుధనవంతుడిగా ఉన్నట్లు మనము 2వ సమూయేలు అలాగే 1వ దినవృత్తాంతంలో ఉన్నట్లు చూస్తూ ఉంటాము. ఇంకా ఐదవదిగా చూసుకున్నట్లయితే సొలొమోను గారు. సొలొమోను గారి తండ్రి పేరు దావీదు. సొలొమోను బహు జ్ఞానవంతుడిగా ఉన్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. అయితే సొలొమోను జ్ఞానము అలాగే వివేకమే కాదు కానీ ధనములో కూడా బహు ఆస్తిపరుడు. సొలొమోను గారి గురించి 1వ రాజులు 10వ అధ్యాయము 23వ వచనము ప్రకారము, రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉన్నట్లు మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. సొలొమోను రాజుగా ఉండి దేవుని చేత జ్ఞానాన్ని పొందుకొని మిగుల ఆస్తిపరుడుగా అలాగే గొప్ప ధనవంతుడిగా ఉన్నట్లు కూడా మనము సొలొమోను గారి గురించి చూస్తూ ఉంటాము. ఇంకా ఆరవదిగా చూసుకుంటైతే యోబు గారు. యోబు గారు ఒక యథార్థవంతుడు అలాగే న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తి గల వ్యక్తి, అలాగే చెడుతనము విసర్జించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాము. యోబు గారు అతని సమస్తాన్ని కోల్పోయిన తన నోటి మాటతో కూడా దేవుణ్ణి దూషించినటువంటి వ్యక్తి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనము ప్రకారము అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 700 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడు గొప్పవాడిగా ఉండెను. ఈ విధంగా యోబు గారు దేవుని యందు భయభక్తులు కలిగి గొప్ప ఆస్తిపరుడుగా, అలాగే శ్రమల తరువాత కూడా అతను రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్న వ్యక్తిగా ఉన్నట్లు మనం యోబు గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఏడవదిగా హిజ్కియా. హిజ్కియా యూదా రాజ్యంలో దేవునికి విధేయుడైనటువంటి గొప్ప రాజు. అతను విగ్రహారాధనను నిర్మూలించి ప్రజలను యెహోవా వైపు త్రిప్పి పస్కా పండుగను జరిపించాడు. హిజ్కియా మరణము అంచున ఉన్నప్పుడు యెహోవాకు మొరపెట్టగా దేవుడు అతనికి మరలా 15 సంవత్సరాల ఆయుష్ను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
హిజ్కియా గారి గురించి రెండవ దిన వృత్తాంతములు 32వ అధ్యాయము 27వ వచనము ప్రకారము, హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. వెండి బంగారములను, రత్నములను, సుగంధ ద్రవ్యములను, డాళ్లను, నానా విధములను, శ్రేష్టమైన ఉపకరణములను సంపాదించి వాటికి బొక్కసములను కట్టించెను. ఈ విధంగా హిజ్కియా గారు కూడా బహుధనవంతునిగా ఉన్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. ఇంకా చివరిగా ఎనిమిదవ వ్యక్తిగా యెహోషాపాతు గారి గురించి చూసుకున్నట్లయితే రెండవ దినవృత్తాంతములు 17వ అధ్యాయము 3 నుండి 5 వచనములలో యెహోషాపాతు గారు కూడా విగ్రహారాధన చేయకుండా విగ్రహమును నిర్మూలించి యెహోవా యొక్క ఆజ్ఞలను అనుసరించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరిచెను. యూదా వారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. కాబట్టి విన్నారు కదా, ఈ విధంగా బైబిల్లోని 8 మంది వ్యక్తులు గొప్ప ధనవంతులుగా ఉండి యెహోవాకు లోబడి యెహోవా చేత ఆశీర్వదించబడి బహుధనవంతులుగా ఉన్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాము. కాబట్టి యెహోవాను ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగా చేయును. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.